ఏడవ కీర్తన బెన్యామిను వంశస్థుడైన కూషు చెప్పిన మాటల విషయమై దావీదు యహోవాను పాడినది వీణనాథ గీతము యహోవా నా దేవా నేను నీ శరణు ఉన్నాను నన్ను తరుమువారి చేతుల నుండి నన్ను తప్పించుము నన్ను తప్పించువాడెవడనూ లేకపోగా వారు సింహము వలె ముక్కలుగా చీల్చివేయకుండా నన్ను తప్పించుము యహోవా నా దేవా నేను ఈ కార్యము చేసిన నా చేత పాపము జరిగిన ఎడల నాతో సమాధానముగా నిండిన వారికి నేను కీడు చేసిన ఎడల శత్రువు నన్ను తరిమి పట్టుకుననేమో నా ప్రాణమును నేలకు అనుగదొక్కనిమో నా అతిశయాస్పదమును మంటిపాలు చేయనేము నిర్నిమిత్తముగా నన్ను బాధించిన వారిని నేను సంహరించుతీ గదా ఎహోవా కోపము తెచ్చుకునే లెమ్ము నా విరోధుల ఆగ్రహము ననుచుటకై లెమ్ము నన్ను ఆదుకున్నటకై మేల్కొనము న్యాయ విధిని నీవు నియమించి ఉన్నావు గదా జనముల సమాజముగా కూడి నిన్ను చుట్టుకున్నప్పుడు వారికి పైగా పరమంద ఆసీనుడవు కమ్ము యహోవా జనములకు తీర్పు తీర్చువాడు ఎహోవా నా నీతిని బట్టి నా యథార్థతను బట్టి నా విషయములో నాకు న్యాయము తీర్చును హృదయములను అంతరింద్రియములను దేవ దుష్టుల చెడుతనము మాన్పుము నీతిగల వారిని స్థిరపరచును యథార్థ హృదయాలను రక్షించే దేవుడే నా కీడమును ఉన్నాడు కీడమును బట్టి ఆయన తీర్పు తీర్చును ఆయన ప్రతిదినము కోపపడు దేవుడు ఒకడున మల్లని ఎడల ఆయన తన ఖడ్గమును పదును పెట్టును తన విల్లు ఎక్కుపెట్టి దానిని సిద్ధపరిచి ఉన్నాడు కొరకు మరణ సాధములను సిద్ధపరిచిన్నాడు తన అంబులను అగ్ని బాణములుగా చేస్తున్నాడు పాపమును కనుటకు వాడు ప్రసవ వేదన పడుచున్నాడు చేటును గర్భంలో ధరించిన వాడే అబద్ధమును కనియున్నాడు వాడు గుంట త్రవి తనని లోతు చేసి ఉన్నాడు తాను త్రవ్విన గుంటలో తానే పడిపోయిను వాడు తలంచిన చేటు వాని నెత్తిమీదకే వచ్చును వాడు యోచించిన బలత్కారము వాని నడినెత్తి మీదనే పడును ఎహోవా న్యాయము నేను నేనా కృతజ్ఞతాస్థుతులు చెల్లించెదను సర్వోన్నతుడైన ఎహోవా నామంను కీర్తించెదను ఆమెను